Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చింది యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారా ఏంటిది గుర్తుపట్టారా? మన తోటకూర చెట్టు. తోటకూర చెట్టే మరి, మొక్క కాదు ఇది. నాజూకైనదైతే మొక్క అనొచ్చు, కానీ ఇంత బలిష్టంగా ఉంటే చెట్టే అంటారు కదండి. పింక్ స్టెమ్ అండి ఇది. చూస్తున్నారా, తోటకూర చెట్లు పీకేశానండి. చూడండి, కొంచెం ఆకు కొంచెం బాగా రావట్లేదని పీకేశాను. కాకపోతే 2-3 టైమ్స్ తెంపుకున్నాను వీటికి. ఇప్పుడు ఇక అయిపోయింది. అబ్బాబాబా, చూసారా కాండం ఎంతలా ఉందో అసలు. బాహుబలి తోటకూర అనే బదులు వీటిని తోటకూర చెట్లు అనొచ్చు కదండి. ఈరోజు కూడా ఇట్లా హార్వెస్ట్ చేశాను అనమాట తోటకూర ఇదంతా. అబ్బాబాబా, ఎంత బలంగా పెరిగాయి చూడండి తోటకూర చెట్లు ఇవి. చూసారా, ఇంత కాడలవి అసలు మనకి మార్కెట్లో అమ్మరు, సన్న సన్న కాడలవి అమ్ముతారు. తోటకూరలో చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. చూసారా, ముళ్ళ తోటకూరలో పింక్ స్టెమ్, గ్రీన్ స్టెమ్. మళ్ళీ మామూలు బాహుబలి తోటకూర, పెరుగు తోటకూర అంటారు కదా, దీంట్లో కూడా పింక్, ఇది పింక్ స్టెమ్, ఇది గ్రీన్ స్టెమ్, ఇది కూడా పింక్ స్టెమ్. చాలా రకాలు ఉందండి. ఇంకొకటి పాయలు పాయలుగా పెరిగే తోటకూర ఉంటుంది కదా. ఓన్లీ సన్నకాడల తోటకూరలే మనకి అమ్ముతారు బయట. ఈ పెరుగు తోటకూరలు అమ్మరు, పెద్ద పెద్ద ఆకుల తోటకూరలు అసలు అమ్మరండి. అసలు మన దగ్గర పెంచుకుంటేనే మనం వీటిని చూడగలం. చూస్తున్నారా, ఇది గ్రీన్ బాహుబలి తోటకూర అనమాట. 2-3 టైమ్స్ తెంపిన తర్వాత కూడా ఇది చూడండి బాగానే పెరుగుతుంది. ఇంకోసారి కొంచొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఇట్లా అయిపోతుంది. ఇట్లా అయిపోతే తీసేయాలి. ఇక ఆ గింజలు పడేదాకా చూసుకొని తీసేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇది ముళ్ళ తోటకూర అండి. ఇదిగోండి ముళ్ళు కనిపిస్తున్నాయా? ఇదిగో ఇవి ముళ్ళు, ముళ్ళ తోటకూర విత్ పింక్ స్టెమ్. గ్రీన్ స్టెమ్ది కూడా ఉంటుంది, ఇది పింక్ స్టెమ్ అనమాట. ఇంకా పెద్దగా పెరుగుతుంది ఇది కూడా. ముళ్ళ తోటకూర కూడా చాలా పెద్దగా పెరుగుతుంది.
పెరుగు తోటకూరలాగా కాండం. చూసారా, దీంట్లో మట్టి పోసి పెట్టాను అంతే, దీంట్లో పెరిగిపోతుంది. ఇది బాగా బ్రాంచెస్ వచ్చే తోటకూర అండి. ఇది కూడా ఇంత బలంగా పెరిగింది. మామూలుగా బ్రాంచెస్ వచ్చే తోటకూర ఇంత బలంగా పెరగదు, ఇది కూడా ఇంత బలంగా పెరిగింది. అంటే దీంట్లో వేరే ఏవి లేవు కదా, అందుకు చూడండి బ్రాంచెస్ చాలా వస్తాయన్నమాట దీనికి. ఇది మా తోటకూర స్టోరీ. చాలా బలంగా పెరుగుతున్నాయి. ఇవి తీసేస్తున్నాను కదా, వాటి స్టెమ్ చూసి బాగా మీతో పంచుకోవాలి అని అనిపించింది. చూసారా, అసలు నిజానికి ఈ ఒక్క చెట్టు తీసేసి ఈ ఆకుతోటే ఒక పూట ముగ్గురికి నలుగురికి కూర వండేసుకోవచ్చు హ్యాపీగా. చూసారా దాని వేర్లు చూడండి అసలు ఇది. ఓకేనండి, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.